కుమురం భీం జిల్లా దహేగాం మండలం ఒడ్డుగూడ ధాన్యం కొనుగోలు కేంద్రం సిబ్బంది తూకంలో అవకతవకలకు పాల్పడుతున్నారని రైతులు ఆందోళనకు దిగారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నిర్వహిస్తున్న కేంద్రంలో కాంటా, ప్రైవేట్ కాంటాలు తూకం వేస్తే రెండింటి మధ్య కిలో తేడా వస్తోందన్నారు. ఇప్పటికే 500 బస్తాలు తరలించారని, గతేడాది ఇలాగే మోసానికి పాల్పడ్డారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేటులో దగా చేస్తారని ప్రభుత్వానికి అమ్మితే ఇక్కడ కూడా సిబ్బంది నయవంచనకు గురి చేస్తున్నారని వాపోయారు.
3 కిలోల వడ్లు తూర్పాల పోసినాక కటింగ్ అన్నలు నిన్న వచ్చి ఇప్పుడు ఆ యొక్క 3 కిలోలు ఈ సంచికొక్క కిలో కటింగ్ అట, సంచికొక్క కిలో తెచ్చు పెట్టి తోకిండ్లు. 41 కిలో 200 గ్రాములు పెట్టే సంచిని 42 కిలోల 200 గ్రాములు వస్తుంది సంచి. ఒక చూడుంది.
42 పెట్టినాం కాబట్టి మీకు ఎలాంటిది మేము కటింగ్ పెట్టాము. ఇక కటింగ్ కానే కాదు, 42 పెట్టినాం కాబట్టి కటింగ్ కాదు బకాయి చెప్తుంది. గత సంవత్సరంతో ఇదే జరిగింది, ఇప్పుడు జరగద్దని మేము అనుకుంటున్నాం.
మా పక్కకు ప్రైవేట్ కాంట జోకుతాండే, ఆ ప్రైవేట్ కాంట మీద ఎక్కి వచ్చిండు. ఈ కాంట మీద ఎక్కితే కిలో తేడా చూపింది, తేడా బరువుల.
ఇది బరువులా?
ఆ బత్త ఈ బత్తని ఆ బత్తని దాని మీద దీని మీద పెట్టి చూస్తే తేడా కిలో ఎక్కువ చూపింది కాబట్టి మేము ఆడ కాంటనే ఆపేసినాం.
అంటే ఇక్కడ మిషన్లో మీకు చూపుతలేదు, డిఫరెన్స్ చూపుతలేదు,
మిషన్లో లేదు, మిషన్ చూపుతలేదు. బరోబ్బరికి 41
ఇప్పుడు వచ్చి అక్కడ కొల్లబెట్టుకున్నాను.
చూపుతుంది.
200 గ్రాములు చూపుతుంది. వేరే కాంట మీద ప్రైవేట్ కాంట మీద పెడితేనేమో 42 చిల్లర చూపుతాయి.
300.